కాకినాడ జిల్లా మండల కేంద్రమైన కిరలంపూడిలో కిర్లంపూడి వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్థానిక ఏఎన్ఎల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో మొదటి కార్తీక సోమవారాన్ని పురస్కరించుకుని కార్తీక వనసమారాధన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు వాకర్స్ క్లబ్ అధ్యక్షుడు నైదాన బాబ్జీ రఘు ఆధ్వర్యంలో వాకర్స్ క్లబ్ గౌరవ అధ్యక్షులు నీటిపారుదల శాఖ విశ్రాంతి ఉద్యోగి పెంటకోట మూర్తి ఆర్థిక సౌజన్యంతో ఏర్పాటు చేసిన ఈ ఈ కార్తీక సమారాధన కార్యక్రమానికి శ్రీ కొక్కంటి రామశాస్తావు పంతులు ప్రభుత్వ ఉన్నత పాఠశాల వాకర్స్ క్లబ్ సభ్యులతో పాటు కిల్లంపూడి చిల్లంగి జగపతి నగరం గ్రామాలకు చెందిన పలువురు అయ్యప్ప స్వాములు పత్రికా విలేకరులు యూనియన్ బ్యాంక్ సిబ్బంది అధిక సంఖ్యలో పాల్గొని కార్తీక మొదటి సోమారాన్ని పురస్కరించుకుని అన్న ప్రసాదాలు స్వీకరించారు ఈ సందర్భంగా నిర్వాహకులు పెంటకోట మూర్తి నైదాన బాబ్జీ పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుందన్నారు ఈ కార్తీక వనసమారాధన కార్యక్రమానికి అధిక సంఖ్యలో విచ్చేసి అన్న ప్రసాదాలు స్వీకరించిన స్వీకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ వెంటపాటి నాగబాబు సీనియర్ రాజకీయ నాయకులు ఎస్ఎస్ రామ్కుమార్ సీనియర్ విశ్రాంతి వైద్యాధికారి ఎం తిరువెంగళాచార్యులు వైస్ ఎంపీ బొడ్డేటి గణపతి మండల బీజేపీ పార్టీ ప్రెసిడెంట్ శరకణం రాజుబాబు విలకొత్తి శివాజీ మల్లనాగు శరకణం తాతాజీ ఎల్లపు నానాజీ దాడి పెదబుజ్జి గోడె శేఖర్ గోడె బుజ్జి సరకనం సంతోష్ పలువురు వాకర్స్ క్లబ్ సభ్యులు మహిళలు పాల్గొన్నారు